హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా అంటే చాలా రోజులు అయిపోయిందనమాట లాంగ్ వీడియో పెట్టేసి. ఒక 3 మంత్స్ అయిపోయిందండి. ఇల్లు షిఫ్ట్ అవ్వడం, ఇంకా ఆ హడావిడిలో ఉండిపోయి ఇంకా లాంగ్ వీడియో సంగతి అస్సలు పట్టించుకోలేదనమాట నేనైతే మటుకు. ఇన్ని రోజులు కుదిరింది. అందరూ ఎలా ఉన్నారు ఏంటండి? తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజుదండి. ఇంకా ఆ రోజు పొద్దున్నే ఇంకా పూజ చేసుకోవడానికి ఎప్పట్లాగే ఉదయాన్నే లేచేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మా లడ్డుగడికి టిఫిన్ అన్నీ పెట్టేసి ఇంకా తలస్నానం చేసి వచ్చి ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య అయితే మటుకు వర్షం అయితే తలుచుకున్నప్పుడల్లా పడుతుందండి, చల్లగా ఉందన్నమాట. ఇంకా చల్లగా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా చీర అయితే కట్టేసుకోవాలనిపించింది. చాలా రోజులు అయిపోయిందనమాట చీర కట్టుకొని కూడాను. ఇంకా సరేనని చెప్పి ఇంకా చక్కగా చీర అయితే కట్టేసుకున్నాను. ఈ చీరకి బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఎందుకంక అంత పర్టికులర్గా అడుగుతున్నావు అని అంటారా? ఈ శారీ అయితే 250 రూపీస్ అండి, అదే 250 రూపాయలండి. ఇంకా ఈ చీరలో క్లాత్ తీసి ఇంక ఇలాగ జాకెట్ అయితే కుట్టానమాట. నేనే కుట్టాను. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కుట్టి కూడాను. కట్టుకున్న కూడా చాలాసార్లు కట్టుకున్నాను అనమాట. కట్టుకున్న ప్రతిసారి కూడా మంచి మంచిగా పొగడ్తలు అయితే వస్తాయన్నమాట. చాలా బాగుందండి మీ చీర, జాకెట్ దానికి భలే సెట్ అయింది అని అంటారు. అంటే జాకెట్ వల్ల చీరకి అందం వస్తుంది కదండి, నేనైతే అదే అనుకుంటానన్నమాట. ఇంకా చక్కగా ఇంక ఇలాగా ముగ్గు అయితే వేసేసి ఇంకా ముగ్గులైతే మటుకు పసుపు కుంకుమ ఇంకా పూలు అన్నీ కూడా చక్కగా పెట్టేసి ఇంకా కలకల్లాడేటట్టు ఉండేటట్టు అయితే చేసేసాను అనమాట. వాకిటి ముందర, వాకిటి ముందు ముగ్గే కదండి అందము. గుమ్మం ముందుకు ఎవరైనా వచ్చినా ముగ్గును చూసి ఇంట్లో ఈ వాకిలు చూసి ఇంట్లో ఉండే ఆడవాళ్ళని చెప్పేస్తారంట. ఇంకా పెద్దవాళ్ళు అనేటోళ్ళు అనమాట చిన్నప్పుడు, ఇంకా వాకిలి ఎంత అందంగా ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా అంతే మంచిగా పనులు చేసుకుంటారు, అలాగే ఉంటారు అని అనేవాళ్ళు అనమాట. అది నిజమో కాదో నాకు తెలియదు, మీరైతే చెప్పాలన్నమాట. ఎందుకంటే వీడియోలు చూస్తున్నారు కదా, మీరే చెప్పాలన్నమాట ఈ విషయానికైతే మటుకు. ఇంకా అలాగైతే చక్కగా ముగ్గు పెట్టేసినాను కదా, ఇంకా దేవుడి దగ్గర అయితే ఇంకా పూజ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయినాయి కదండి. ఇంకా టిఫిన్లు అన్నీ పెట్టేశాను. ఇంకా బోలి టైము ఎంతసేపు అయినా చక్కగా దేవుణ్ణి కాకా పట్టేసేయచ్చు అనమాట. కాకా అంటే అది ఏమి లేదులేండి, ఊరినే దీపారాధన చేసి దండం పెట్టుకుంటాను. ఆ రోజైతే మటుకు ప్రసాదంగా అమ్మవారి కనకదుర్గమ్మ లడ్లు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా డ్యూటీలో సార్ ఇచ్చారని చెప్పి ఇంకా ఉదయాన్నే తెస్తే ఇంకా అవి కూడా ఇంకా దేవుడి దగ్గర పెట్టేశాను. మీరందరూ చెప్తూ ఉన్నారు కదా ఎప్పటి నుంచి, ఎందుకక్క నిలబడుకొని కూరగాయలకు వస్తూ ఉంటావు, కాళ్ళు నొప్పులు వస్తాయి కదా అని. మీ అందరి మాట ఫాలో అవ్వాలి కదండి, నా మంచి గారు చెప్తూ ఉన్నారు కాబట్టి ఇంకా చక్కగా ఇంక ఇలా కూర్చొని ఈ ఇంట్లో అయితే మటుకు బయట కూర్చొని హాయిగా ఇలా కూరగాయలు కోసుకోవడానికి, మంచం వేసుకొని కూర్చోవడానికి, ఇంకా రోలు ఉందనమాట. రోట్లో పచ్చడి దంచుకోవడానికి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే మటుకు కోడిగుడ్డు పులుసు చేద్దామని చెప్పి టమాటా ఎర్రగడ్డ కోసి పక్కన పెట్టేశాను. బీరకాయలు అయితే రెండైతే తీసుకొచ్చారనమాట పెద్దవి. ఇంకా ఒకటి పచ్చడి చేసేద్దాం, ఒకటైతే మటుకు పెట్టాననుకోండి పక్కన, ఒకరోజు పప్పులో పెట్టేస్తే సరిపోయిద్ది అన్నట్టు ఇదైతే చేస్తున్నాను అనమాట. ఇంకా వర్షం పడ్డప్పుడు కొంచెం కారకారంగా పచ్చడి అలాంటివి ఉంటే బాగుంటుంది కదండి, ఇంకా అందుకోసం అనమాట. ఇంకా మా ఆయన అయితే మటుకు నేను సాయం చేస్తా ఉండని చెప్పి ఇక్కడికి వచ్చి కోడిగుడ్లు అయితే ఒలిసి పెడుతున్నాడు అనమాట. ఎప్పుడైనా కూడానండి చక్కగా హెల్ప్ చేస్తాడనమాట. మా అత్తమ్మకైతే ఆడపిల్లోళ్ళు లేరు. ఇంకా మా ఆయన అయితే మటుకు చిన్నప్పటి నుంచి మా అమ్మకు సాయం చేయాలి, మా అమ్మకు సాయం చేయాలని చెప్పి ఇంక స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చేసేవాడంట. ఇంకా మా అత్తమ్మ చెప్తా ఉంటుంది, అది చేసేవాడమే ఇది చేసేవాడమే అని చెప్పి. ఇప్పుడు కూడా అంతేనండి, ఊరికి వెళ్తే చాలు ఏదో ఒకటి పని కల్పించుకొని మేమిద్దరం మాట్లాడుకుంటా కూర్చున్నా సరే ఏదో ఒకటి పని చేస్తానే ఉంటాడనమాట ఊరి దగ్గరికి వచ్చినా కూడాను. ఇంకా చక్కగా అలా అక్కడ సాయం చేస్తూ ఉన్నాడు. ఇంకా కోడిగుడ్లు అవన్నీ ఒలిచి పెట్టేస్తాడనమాట. కూర అయితే పొయ్యి మీద వేసేసి ఇంకా చక్కగా బీరకాయ ఉడికిచ్చేసేసి, అదేలేండి నూనెలో ఉడికిచ్చానమాట. ఇంక ఇలాగా రోట్లో అయితే పచ్చడి దంచుతున్నానండి. పచ్చడి అంటే సూపర్ సూపర్గా వచ్చిందనమాట ఆ రోజైతే మటుకు. లాస్ట్లో కొత్తిమీర వేసి ఎర్రగడ్డ ఎర్రగడ్డ వేసి దంచేస్తానమాట. ఇంకా దంచుతుంటేనే ఆ స్మెల్ ఉంది చూడండి, ఇంకా మామూలుగా లేదనమాట. ఇంకా చక్కగా పచ్చడి దంచేసి ఇంకా ఒక గిన్నెలోకి తోడు పెట్టానమాట. మా లడ్డుగాడు కూడా ఈ పచ్చడి తిన్నోడు బీరకాయ. ఇంకా చక్కగా కలిపించుకొని ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకొక రెండు ముద్దలు పెట్టించుకొని తినేశాడు. ఎర్రగడ్డ కట్ చేసి వేయడం కన్నా ఎర్రగడ్డ ఎర్రగడ్డగా వేసేసి దాన్ని దంచితే భలే ఉంటుంది కదండి పచ్చట్లో. ఇంక ఇలాగే దంచుతారనమాట ఊరి దగ్గర, ఇంకా అలాగే బాగుంటుంది. అన్నంలో ఎర్రగడ్డ ముక్కేసుకుంది ఏంటంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది అనమాట. ఇంట్లో ఉండే ఎర్రగడ్డలన్నీ నేనే ఏరుకుని తినేస్తాను. ఇంక ఇలాగైతే చక్కగా పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. రోట్లో దంచిన పచ్చడి టేస్ట్ వేరు కదండి. ఇంకా కోడిగుడ్లు కూడా ఈ పచ్చడి దంచే లోపల కోడిగుడ్డు కూర కూడా చక్కగా రెడీ అయిపోయిందనమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.